హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో దసరా పండక్కి చాలా సింపుల్గా చేసుకుని 4 రకాల పిండి వంటలు నేను చెప్పిన కొలతలతో కానీ చేశారంటే చాలా రుచిగా వస్తాయి. మీ ఇంటిల్లి పది మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరు, అంత కమ్మగా ఉంటాయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి పిండి వంటలు చేసేద్దాం.
ఇప్పుడు జంతికలు చేయటానికి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి 2 గంటల పాటు నానబెట్టుకుందాం. 2 గంటలు అయిపోయిందండి. పప్పు అయితే చక్కగా నానింది. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుందాం. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ తీసుకుందాం. ఇప్పుడు వాటర్ లేకుండా పప్పునంతా ఒక బౌల్లోకి తీసుకుందాం. 3 కప్పులు. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా ఉడికించుకుందాం. మీరు ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకునే పాటైతే ఒక కప్పు పప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. పప్పు చక్కగా ఉడికిందండి, చూశారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ని సపరేట్ చేసేద్దాం. ఇలా వాటర్ అంతా తీసేసుకుందాం. ఇప్పుడు వాటర్ అంతా ఇలా వాష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పప్పుని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. పప్పు చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇందాక పప్పు వడగట్టాం కదండి, వాటర్ ఉడికించినటివి. ఈ వాటర్ కొద్దిగా వేసుకొని మెత్తగా రుబ్బుకుందాం. ఇలా మెత్తగా రుబ్బుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన పప్పుని కూడా అలాగే మెత్తగా రుబ్బుకుందాం. ఈ కప్పుతో ఒక కప్పు మినపప్పుకి ఎంత పిండి వచ్చిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాము వేసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వాము వేసుకున్నాం కదా, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేసేటప్పుడు కొద్దిగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ కప్పుతో ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కదా, ఇదే కప్పుతో 3 కప్పులు బియ్యం పిండి కూడా తీసుకుందాం.
ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. ఇది మీ ఆప్షనల్, ఆయిల్ ఉంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ముందుగా దీన్ని వాటర్ వేయకుండా కలుపుకుందాం. అవసరమైతే మాత్రమే వాటర్ వేసి కలుపుకోండి. మనకు రావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. నాకైతే ఈ మినప్పిండిలో ఉన్న చెమ్మే సరిపోయింది. మీకు ఒకవేళ సరిపోకపోతే, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ రాలేదనుకోండి, కొద్దిగా వాటర్ చేర్చుకొని ఇలాగా ఎయిర్ గ్యాప్ లేకుండా ఇలా కలిపేసుకోండి. ఇదండి, ఇలాగా మృదువుగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చన కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మన జంతికలన్నీ ఒకేసారి వేయలేం కదా, కొంత టైం పడుతుంది కాబట్టి ఒక పల్చటి గుడ్డని తడిపి ఈ పిండి మీద కప్పుకుంటే పిండిలో చెమ్మ ఆరకుండా ఉంటుంది. మన జంతికలు కూడా గుల్ల గుల్లగా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ చక్రాల గిద్దకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందామండి. ఆయిల్ అప్లై చేసుకుంటే మనకు పిండి పట్టుకోకుండా ఫ్రీగా దిగుతుంది. నా దగ్గర ఈ మౌల్డ్ ఉందండి. మీ దగ్గర దీనికన్నా కొద్దిగా ఈ రంధ్రాలు తక్కువ తింటే కనుక వాడుకోండి. నేను ప్రజెంట్ అయితే దీంతోనే వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఉండ చేసి ఇప్పుడు ఈ ఉండని ఈ గిద్దలో పెట్టేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని జంతికలు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాల తర్వాత వీటిని టర్న్ చేసుకుందాం. వెంటనే కన్నా టర్న్ చేస్తే ఈ జంతికలు అనేవి విరిగిపోతాయి. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇలా టర్న్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకు ఆయిల్లో అలా ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోతే మన చక్రాలు పర్ఫెక్ట్గా కాలినట్టు లెక్క. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోవాలి. ఇప్పుడు మన జంతికలు వేసాం కదా, అవి కాలేలోపు మళ్ళీ జంతికలు వేయటానికి రెడీ చేసుకుందాం. అప్పుడు పని త్వరగా అయిపోతుంది, మనకు చేసినట్లు కూడా ఉండదు. చూసారు కదండి, ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు జంతికల్ని తీసేసుకుందాం. వావ్, ఎక్సలెంట్గా వచ్చినాయి. సూపర్ అంటే సూపర్ అండి, నోట్లు వేసుకుంటే కరిగిపోతున్నాయి.
ఇప్పుడు మన కజ్జికాయలకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం.
ఇప్పుడు ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల సుజీ రవ్వ కూడా వేశాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. చూశారు కదా, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది మనకు. పూరీ పిండికి చపాతీ పిండికి మధ్యలో, అంటే చపాతీ పిండి అంటే కొద్దిగా పలచగా కలుపుకుంటాం, పూరి పిండి అంటే కొద్దిగా టైట్గా కలుపుకుంటాం కదా, సెమీ సాఫ్ట్ అనమాట, రెండింటికి మధ్యలో ఇలాగా. ఇప్పుడు దీన్ని ఒక పల్చటి గుడ్డ, తడిగుడ్డ కప్పి ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాం. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో నేను పుటాన్ని తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. దీంట్లోనే ఒక 5 యాలకలు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే జార్లో మనం ఏ కప్పుతో అయితే పుటాన్ని తీసుకున్నామో అదే కప్పుతో సగం కప్పు బెల్లం తీసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఈ రెండు బాగా కలిసేలాగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 4 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకుందాం. నేను కొద్ది తక్కువ వేసానండి, మా పిల్లలు తినరు కాబట్టి. మీరు కావాలంటే కనుక ఇంకో 4 టేబుల్ స్పూన్లు కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు కొబ్బరి వేసాం కదండి, ఇలా మొత్తాన్ని ఇలా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. అదే మనం మిక్సీ ఆన్ చేసి దాన్ని కూడా పౌడర్ చేస్తే అస్సలు టేస్ట్ ఉండదన్నమాట. మనం తినేటప్పుడు ఈ కొబ్బరి పంటి కింద పడ్డప్పుడు కమ్మంటి రుచి వస్తుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చేసేద్దాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలు చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఉండని పొడి పిండిలు అద్దుకొని పూరీలాగా నొక్కుందాం. ఇప్పుడు ఇలా నొక్కున్నాం కదండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ కజ్జికాయల చెక్కకి ఇలా సరిపడేంత సైజులో నొక్కుకుందాం అన్ని రేకులు.
కజ్జికాయలు అచ్చు ఒకటి తీసుకొని దాని మీద ఇలా రేకు పెట్టేసి ఇలాగా ఎంత పడితే అంత మన అచ్చుకు సరిపోయినంత, నాకైతే 2 టేబుల్ స్పూన్లు పట్టింది. దీన్ని మెల్లిగా ఫోల్డ్ చేద్దాం. ఒకవేళ అతుక్కోదని మీకు డౌట్ ఏదన్నా ఉంటే కనుక కొద్దిగా ఎడ్జీలకి తడి చేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్నది ఇలా కత్తి కానీ ఒక స్పూన్ కానీ తీసుకొని ఇలా తీసేయండి. ఇప్పుడు వచ్చింది కదా నీట్గా. ఇప్పుడు ఈ ఎడ్జిల్లో కూడా మిగిలిన పిండి ఉంటుంది కదా, దీన్ని ఇలా తీసేయండి. ఇప్పుడు మెల్లిగా మన కజ్జికాయని తీసేసుకుందాం. ఇదండి, ఇలాగ అన్నిటినీ ఇలాగే చేసేసుకుందాం. ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. స్టవ్ని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కజ్జికాయలు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుందాం. ఇలాగ కిందికి పైకి టర్న్ చేసుకుని రెండు వైపులా సమానంగా కాల్చుకుందాం. ఇలా రెండు వైపులు ఇలా తిప్పుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు కాల్చుకుంటే మన కజ్జికాయలు అన్నటివి చాలా చక్కగా వస్తాయి. రేకు విడిపోకుండా ఉంటుంది. హీట్ ఎక్కువైతే రేకు మాడిపోతుందండి. హీట్ తగ్గితే కనుక కాలదు, బిగుసుకుపోతుంది. అందుకు కాబట్టి వేసేటప్పుడు ఆయిల్ వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వదులుకోండి. తరువాత వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని నిదానంగా కాల్చుకుంటేనే ఇది పైన ఈ రేక్ అన్నది క్రిస్పీగా వస్తుంది. లోపల మనం పెట్టిన స్టఫ్ కూడా చక్కగా ఉడుకుతుంది అన్నమాట. చూసారు కదా, కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా లేత బంగారు వర్ణంలో మనం బయటికి తీసుకుంటేనే ఆయిల్లో నుంచి మనకు చల్లారేసరికి మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఈ మిగిలిన కజ్జికాయలను కూడా వేసేసుకుందాం. రిబ్బన్ పకోడీ చేస్తున్నాం అండి. దానికి ఒక 4 కప్పులు బియ్యపిండి, అలాగే ఇదే కప్పుతో 2 కప్పులు శనగపిండి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ని పిండిలో మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం.
అలాగే ఒక 2 టీ స్పూన్లు వాము కూడా వేసుకుందాం. మరీ వాము ఎక్కువైనా కూడా తినలేమండి, అందుకే నేను తక్కువ వేస్తున్నాను. ఒక అర టీ స్పూను పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని మళ్ళీ బాగా కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి, దీన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టి నానబెడదాం. ఈ పిండి నానేలోపు మనం కళాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. పిండి అయితే చక్కగా నానింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని రిబ్బన్ పకోడీ వేసేసుకుందాం. ఇలాగ ఉండాలండి, మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా మీడియంగా ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఇలాగుంటే మనకు రిబ్బన్ పకోడీ చక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ గిద్దకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇప్పుడు చూశారు కదా, ఈ ప్లేట్ని ఇందులో ఇలా పెట్టేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని దీని నిండా పెట్టేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీ వేసుకుందాం. పకోడీ వేసిన తర్వాత స్టవ్ని మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుందాం. ఇలా వేసాం కదా, ఒక నిమిషం పాటు వీటిని కదిల్చకుండా అలాగే ఉంచి తరువాత ఇలా తిప్పేసుకుందాం. నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసుకుందాం. ఇలాగ అర నిమిషానికి ఒకసారి ఇలాగ కిందికి పైకి తిప్పుకుంటుంటే మన చెక్క పకోడీ అనేది రెండు వైపులా బాగా చక్కగా ఫ్రై అయ్యి మన తినటానికి కమ్మగా ఉంటుందన్నమాట. మీరు కూడా సాయంత్రం పూట పిల్లలకి నేను చేసిన పద్ధతులు ఇలా ఒకసారి చేసి పెట్టండి, కమ్మగా తింటారు. ఎంత 5 నిమిషాలు అలా పిండి కలిపేసామా, ఒక 5 నిమిషాలు పక్క పెట్టేసామా, టక్కుమని మోల్డ్లో పెట్టేసామా, తిప్పేసామా, అయిపోయింది రిబ్బన్ పకోడీ. ఏముంది అక్కడ, కానీ తినటానికి మాత్రం యమా యమాగా ఉంటుంది. చూసారు కదా, రిబ్బన్ పకోడీ రెడీ అయిపోయింది. రిబ్బన్ పకోడీ రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
మీరు కూడా మీ పిల్లలకి కొద్దిగా టైంని కేటాయించి ఇలా చక్కగా స్నాక్స్ చేసి పెట్టండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పులు పంచదార తీసుకున్నాం. మనం పంచదార తీసుకున్న కప్పుతోనే ఫుల్గా ఒక కప్పు వాటర్ వేసుకుందాం. మనం పాకాన్ని గులాబ్ జాముకు ఎంత లేతగా పాకం పట్టుకుంటామో దీనికి కూడా అంతే లేతగా పాకం పట్టుకోవాలి. చూసారు కదండి, పాకం రెడీ అయిపోయింది. మనకి ఇలా లేత పాకమే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా పటిక వేసుకుంటే మనకేందంటే చలికాలం కదా, పాకం గడ్డకట్టకుండా ఉంటుంది. చూసారు కదండి, పాకం ఇలాగుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు పాకం రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకం పక్క పెట్టేసి ఇప్పుడు పిండి కలిపేసుకుందాం. ఇప్పుడు 2 కప్పులు మైదా తీసుకుందామండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూను వంట సోడా, అరకప్పు పెరుగు. ఇప్పుడు మనం పిండి తీసుకున్న కప్పుతో పావు కప్పు డాల్డా. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. మీకు ఒకవేళ ఐడియా లేకపోతే మీకు సింపుల్గా ఒక చిట్కా చెప్తాను. మీరు ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటారో దాంతో ఒక పావు కప్పు డాల్డా, ఒక పావు కప్పు పెరుగు తీసుకోండి. అప్పుడు మన చంద్రవంకలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకుందాం. మీరు డాల్డా వాడటం ఇష్టం లేకపోతే ఆ ప్లేస్లో కుకింగ్ ఆయిల్ ఏదైనా వాడుకోవచ్చు, లేదా బటర్ అయినా వాడుకోవచ్చు. చూసారు కదా, ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉన్న మన చంద్రవంకలు పొంగవు, లూజ్గా ఉన్న చంద్రవంక విరిగిపోతుంది ఆయిల్లో వేయంగానే. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని చిటికెన వేలి మందం వచ్చేంత వరకు రేకులాగా రుద్దుకుందాం. కర్రని మీరు ప్రెస్ చేయకుండా ఇలాగ 2 చివరంచులు పెట్టుకొని ఇలా కర్రని రోల్ చేయండి. అప్పుడు రేకు మొత్తం సమానమైన మందం వస్తుంది. ఎప్పుడైనా ఇది ఒక టిప్ అండి, గుర్తుపెట్టుకోండి. కర్ర ఇలా దొర్లుతూ ఉండాలి. ఇప్పుడు ఇలా సమానంగా నొక్కున్నాం కదా, ఇప్పుడు ఇలాంటి ఒక గ్లాస్ తీసుకొని ఇప్పుడు మన చంద్రవంకల్ని తయారు చేసుకుందాం.
ఇప్పుడు ఆయిల్ని మీడియం హీట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మన చంద్రవంకల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వదులుకుందాం. చూస్తున్నారు కదండి, ఈ వేడి మాత్రమే ఉండాలి. ఎక్కువ ఉన్నా కూడా మనకు లోపల కాలవు, పైకి లెగవు. చాలా సింపుల్ రెసిపీ అండి. వంట చేతగాని వాళ్ళు కూడా చేసుకునేంత సులువైన రెసిపీ ఇది. 10 నిమిషాల్లో మీ పిల్లలకి కానీ లేదా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ మీరు ఏదైనా స్వీట్ చేసి పెట్టాలంటే అద్భుతమైన రుచితో ఈ స్వీట్ చేసి పెట్టవచ్చు మీరు. ఇప్పుడు ఇలా వదులుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ పైకి వచ్చిన తర్వాత స్టవ్ని ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. చూశారు కదండి, ఇలా అన్నీ పైకి వచ్చేసాయి కదా. ఇప్పుడు స్టవ్ అంటించుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూశారు కదండి, మన చంద్రవంకలు మంచి బంగారు వర్ణం వచ్చింది. ఇప్పుడు తీసి పాకంలో వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని పాకంలో వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు పాకంలో ఇలా ముంచుకోవాలన్నమాట. 2 నిమిషాల కన్నా ఎక్కువ ఉంచినా విరిగిపోతాయి. 2 నిమిషాలు ఉంచేసి తీసేద్దాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు పాకం నుంచి సపరేట్ చేసేసుకుందాం. చూసారు కదా, మన చంద్రవంకలు అయితే రెడీ అయిపోయినాయి. వెళ్ళి లాగించేద్దాం రండి. చూసారు కదండి, మన చంద్రవంకలు అయితే ఎంత ఎమ్మీగా ఉన్నాయో, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఒకటి తినేద్దాం. బా, లోపల ఎంత జ్యూసీగా ఉందో.